ఖైరతాబాద్లో 70 అడుగుల భారీ వినాయకుడిని దర్శించుకునేందుకు తొలి రోజే భక్తులు పోటెత్తారు. ఈ ఉదయం cm revanth reddy మహాగణపతికి తొలి పూజ చేశారు. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఎస్ సౌజన్య, ఉదయం తెల్లవారుజాము నుంచి ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కాసేపటి క్రిందట cm revanth reddy కూడా తొలి పూజ నిర్వహించడం జరిగింది. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇలా ప్రముఖులు, విఐపీలు అందరూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున భారీ గణనాథుని దర్శించుకోవడానికి బార్లు తిరుగుతున్నారని చెప్పుకోవచ్చు. సో విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, భక్తులు ఉదయం నుంచి కూడా ఎక్కువ మంది కూడా బడా ganesh ను దర్శించుకోవడానికి ఇక్కడ రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతో ప్రత్యేకంగా బడా ganesh మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. ఈ సంవత్సరం కూడా 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 70 అడుగుల మహాగణపతి దర్శనంతో ఇటు మంత్రముగ్ధులు అవుతున్నారని చెప్పుకోవచ్చు. స్పెషల్ అట్రాక్షన్ గా కూడా ఈసారి అయోధ్య రామయ్యన్ కూడా విగ్రహం, భారీ విగ్రహం, పాదాల దగ్గర కూడా అయోధ్య రామయ్యను, అలాగే రాహుకేతులను ఇరువైపులా కూడా శివ కళ్యాణం, అలాగే శ్రీనివాస కళ్యాణాన్ని చూపించే విధంగా కూడా ఈసారి శిల్పులు రూపుదిద్దారని చెప్పుకోవచ్చు. ఈ భారీ విగ్రహాన్ని దర్శించుకోవడానికి భారీ ఎత్తున కూడా భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా ఆ భక్తులు, అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి రావడంతో క్రమక్రమంగా కూడా రద్దీ పెరుగుతుంది. దీని దృష్ట్యా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బందోబస్తు కావచ్చు, క్యూ లైన్స్ కావచ్చు, ఎక్కడ కూడా అందరూ కూడా జాగ్రత్తలు వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే భక్తులు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే వారికి దర్శనం సాఫీగా అయ్యేటట్లు కూడా ఇటు ఆలయ కమిటీ, ఇటు ఉత్సవ కమిటీ మెంబర్స్ అయితే చర్యలు తీసుకుంటున్నారు. సో చూసుకోవచ్చు, ఇక్కడ మనం క్యూ లైన్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ రైల్వే ట్రాక్ నుంచి వస్తున్నటువంటి క్యూ లైన్లు అయితే ఉదయం నుంచి కూడా బార్లు తీరుతున్నారు. అయితే cm revanth reddy ఇక్కడ తొలి పూజ నిర్వహించిన తర్వాత ఇంకా క్రమంగా రద్దీ పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్లు కూడా చాలా మంది కూడా ఇక్కడ సేవలు చేస్తున్నారు. ఎందుకంటే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఎదురవ్వకుండా అయితే అన్ని పూర్తిగా వాటర్ ఫెసిలిటీస్, అలాగే మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే వాలంటీర్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళకి సహాయం చేసే విధంగా. అయితే కొంతమంది చిన్నపిల్లలు కూడా ఇక్కడ వాలంటీర్స్ గా పాల్గొంటున్నారు. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం పిల్లలతో. చిన్న, ఏం పేరు నీ పేరు, ఎప్పటి నుంచి ఏం చేస్తున్నావు ఇక్కడ వాలంటీర్ గా?
అందరికీ సేవ చేస్తున్నాం అక్క. అక్కడ ఎండ కొడుతుంది కాబట్టి దాహంతో అందరూ అక్కడ బాధపడుతున్నారు. చాలా చాలా ఎండ వల్ల అందరు దాహంతో అవుతుంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి వాటర్ సప్లై చేస్తున్నాం.
టైమింగ్స్ ఏంటి, ఎప్పుడు వచ్చినావు నువ్వు,
మార్నింగ్ 7 o'clock నుంచి ఇక్కడ లంచ్ టైం వరకు ఉంటే లంచ్ టైంకి లంచ్ తినేసి మళ్ళీ వస్తాం.
ఎప్పటి వరకు ఉంటావు? సో ఎంతమంది ఉన్నారు ఇట్లా?
అక్క
ఎంతమంది ఉన్నారు ఇలా?
ఒక 500 మెంబర్స్ వాలంటీర్స్. ఓన్లీ వాలంటీర్స్కి అయితే ఒక 500 ఉన్నారు, మెంబర్స్ ఒక 200-300. అంటే ఇట్లా అసలు చాలా మందే ఉంటారు. బట్ ఒకవేళ ఇప్పుడు ఏమైనా సెలబ్రిటీస్ కానీ విఐపీస్ కానీ ఎవరైనా వచ్చిర్రు అనుకో, ఈ కార్డ్స్ని కూడా లెక్క చేయకుండా ప్రతి ఒక్కరిని జరిపేస్తారు.
సో చూస్తున్నాం కదా, ఇక్కడ చిన్న పిల్లలు కూడా వాలంటీర్స్ గా పాల్గొని వారికి తగినంత కూడా సేవ ఇక్కడ ప్రజలకు చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే ఉదయం నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున గణనాథుని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఒక్కో అడుగు 1954 నుంచి కూడా ఇప్పటి వరకు ఒక్కో అడుగు ఎత్తుతో ఆ గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అయితే ఈ సంవత్సరం 70 అడుగులతో కూడా ప్రత్యేక అట్రాక్షన్ గా కూడా కనిపిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు. సో ఈ నవరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ నవరాత్రుల్లో కూడా ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు గణనాథునికి జరిపిస్తారు. ఈ క్రమంలో చాలా మంది కూడా ఆ పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ప్రత్యక్షంగా ఆ ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా మంది కూడా ఇక్కడికి కుటుంబ సమేతంగా కావచ్చు, శ్రేయోభిలాషులతో కావచ్చు, అలాగే స్నేహితులతో కలిసి ఇక్కడికి వస్తారు. చాలా మంది కూడా ఎంతో సంబరంగా ఆ గణనాథుని దర్శించుకోవడానికి వస్తున్నారు. చాలా మంది కూడా ఉదయం నుంచి కూడా ఉదయము చూసుకోవచ్చు చాలా తక్కువ మంది ఉన్నారు. అయితే క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతుంది. అయితే సాయంత్రం వరకు కూడా ఇంకా రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ పోలీసు బందోబస్తు పూర్తిగా అలర్ట్ గా ఉంది. ఎందుకంటే ఇక్కడికి చాలా మంది కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా వాళ్ళకి కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఎవరైనా సరే క్యూ లైన్స్ లో ఎక్కువసేపు నిలబడినా కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళకి మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి నీరసం వచ్చినా కూడా వాళ్ళకి ఏమి కాకూడదు అని చెప్పేసి నేపథ్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. సో ఓవరాల్ గా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అన్ని కూడా ఏర్పాటు చేశారు. సో మొత్తం మీద అయితే ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తారు కాబట్టి భక్తులకు అయితే ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ అయితే ఏర్పాట్లు చేశారు. సో మొత్తం అయితే ఖైరతాబాద్ పరిసర ప్రాంతం అంతా కూడా కోలాహలంగా ఉంది. భక్తుల తాకిడి అనేది అధిక సంఖ్యలో పెరిగిందని చెప్పుకోవచ్చు. సౌజన్య.